మీరు చూడండి కరెక్ట్గా ఈ అసెంబ్లీ సమావేశాల నాటికి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి చిట్చాట్లు ఏంది? రేవంత్ చిట్చాట్లు ఏం చెప్పిండు? రిజర్వ్ బీసీల అంశం అసెంబ్లీలో చర్చిద్దామని ఆయన చెప్పంగానే కేసీఆర్ వచ్చేసిండు వెంటనే. కేసీఆర్ వచ్చేసి ఇది కాదురా నాయన మన ఎజెండా, నీళ్ళ మీద పెట్టుకుందాం దుకాణం, నీళ్ళ పంచాయతీ అని చెప్పి ఈయన ఎజెండా ఇచ్చిపోయింది. ఇప్పుడు ఈయన ఎజెండా ఇచ్చిపోగానే నీళ్ళ మీద మాట్లాడదాం తేల్చుకుందాం రండి అని చెప్పి ఓ వైపు ఎజెండాను మార్చేసిండు రేవంత్ రెడ్డి. ఎజెండాను మార్చేసి ఇప్పుడు బీసీల ఎజెండా కాదు నీళ్ళ ఎజెండా. ఈ నీళ్ళ ఎజెండా, ఈ నీళ్ళ పంచాయతీ ఎవరికి కావాలంటే మెగా కృష్ణారెడ్డికి కావాలి, ఈ కాంట్రాక్టర్లకు కావాలి, రేవంత్ రెడ్డికి కావాలి, కేసీఆర్ కావాలి ఈ నీళ్ళ పంచాయతీ. ఎందుకంటే అట్లా అందులో పైసలు వచ్చే దంద కాబట్టి. ఇగో ఈ దుకాణం ఇప్పుడు తెరిచిపోయారు ఇప్పుడు అసెంబ్లీ దీని మీద. ఇక కరెక్ట్గా ఏం జరిగిందో మీరు చూడండి. ఇప్పుడు వీళ్ళ ఎజెండాలు చూడు ఎట్లా మారుతా ఉన్నాయో.